కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకులపై ఆ పార్టీ గూండాలు దాడులు చేయటం సరికాదని బీఆర్ఎస్ నాయకుడు అన్నారు తెలంగాణ మాట్లాడారు రాష్ట్రంలో నిజంగానే ఇందిరమ్మ రాజ్యం నడుస్తోందని ధ్వజమెత్తారు ఇందిరమ్మ రాజ్యం అంటే ఎన్కౌంటర్లు కాల్చివేతలని తెలిపారు ప్రశ్నించే గొంతుకులపై ప్రజా చెప్పుకుంటూ దాడులు చేస్తున్నారని సీనియర్ జర్నలిస్ట్ శంకర్ పై కాంగ్రెస్ గూండాలు పథకం ప్రకారమే దాడి చేశారని చంపాలనే పాశవికంగా దాడికి పాల్పడ్డారన్నారు ఇలాంటి పాశవిక దాడిని తెలంగాణ బుద్ధిజీవులు సమాజంలో అన్ని వర్గాలు ఖండించారన్నారు అక్షరంతో ప్రశ్నిస్తే ఆయుధాలతో దాడి చేయటమే ఇందిరమ్మ రాజ్యమా దీనిపై సీఎం రేవంత్ సమాధానం చెప్పాలని బాల్కసుమన్ డిమాండ్ చేశారు అధికారంలోకి వచ్చి కనీసం రోజులు కూడా కూడా రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఇన్ని దారుణాలు ఇన్ని అకృత్యాలు ఇన్ని ఘోరాలు ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నటువంటి తీరు నిజంగా చాలా దౌర్భాగ్యం ఇవాళ ఈ నయా దేశముఖ్ రేవంత్ రెడ్డి పాలనలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ బీసీల మీద విపరీతమైన దాడులు జరుగుతా ఉన్నాయి చిల్కప్రయిన్ జర్నలిస్ట్ జర్నలిస్టు విధంగా శంకర్ జర్నలిస్ట్ అయిన గౌడ్ బీసీ ఇట్లా బీసీ సోదరుల మీద దళిత సోదరుల మీద రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి అకృత్యాలు జరుగుతా ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాల్లో ఎస్సీ బీసీ అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఈ నయా దేశముఖ్ పరిపాలనలో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు అన్నదాతలు వైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఈ నయా దేశ్ముఖ్ పరిపాలనలో ఇవాళ తెలంగాణలో బడుగు బలహీన వర్గాల పరిస్థితి దళిత గిరిజన వర్గాల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది ఎవరైనా దళిత నాయకులు కానీ బీసీ నాయకులు కానీ గిరిజన నాయకులు కానీ వీళ్ళ ప్రభుత్వాన్ని విమర్శిస్తే అడ్డగోలుగా బుర్ర జలడం ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంతొస్తంతా ఎవరు పడితే వాళ్ళు ఎదురు మాట్లాడడం ఈ నయా దేశ్ముఖ్ పరిపాలనలో ఈయన నాయకత్వంలో బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల నాయకులు అంటే ఒక చిన్న చూపు ఈ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం జర్నలిస్టులు అంటే ఒక చిన్న చూపు ఒక చులకన భావం ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి లాంటి దేశ్ముఖులు ఏ రకంగా అయితే దళిత బలహీన వర్గాల పట్ల వ్యవహారం చేసినారో అదే విధంగా ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇవాళ కూడా బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల పరిస్థితి ఘోరంగా తయారైంది కాబట్టి నేను ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఈ పద్ధతులు మానుకోండి ఈ రాచరికపు పద్ధతులు ఈ అణిచివేత ధోరణులు ఈ అప్రజాస్వామిక విధానాలు విడవండి అని చెప్పి మేము కోరుతా ఉన్నా ఇది మంచిది కాదు పది సంవత్సరాలు మేము కూడా పరిపాలన చేసినాం మేము ఎన్న ఇటువంటి సంఘటనలు మా హామలు చేయలేదు మేము ఎన్న ఇటువంటి చర్యలకు పాల్పడలేదు ఎంతసేపటికి ప్రజలు సంక్షేమం రాష్ట్రం అభివృద్ధి ఈ కోలను మేము ముందుకు సాగినాం తప్ప ఇష్టం వచ్చినట్టుగా ఎన్నడూ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మేము చేయలేదు ఇవాళ నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా ఈ పద్ధతులు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను